అధికారం లేనప్పుడు ఇంట్లో వండుకొని కనీసం ప్రజలను పట్టించుకోకుండా నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఉద్యమాలు చేయకుండా, ఏ సమస్యలను స్పందించకుండా, ఇలా ప్రజా సమస్యల మీద కొట్లాడింది మేము, జైళ్ళకు పోయింది మేము, లాఠీ దెబ్బలు తిన్నది మేము, యాభై వందల కేసులున్నది మా మీద, మా కుటుంబాల దూరమై తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మెడలు వంచింది మేము, అధికారాన్ని చెలాయిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ప్రజలు ఆలోచిస్తున్నారు, ఇప్పుడు ఇప్పుడు బాధపడుతున్నారు ప్రజలు, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం రా అని బాధపడుతున్నారు. వంద రోజులు ఇచ్చిన హామీల గురించి ఈ నాయకులు ఎవరు మాట్లాడరు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంతమంది అకౌంట్లో వేసారో అని చెప్పాలి ఆయన. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తున్నారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంతమంది అకౌంట్లో పైసలు, మహిళల అకౌంట్లో పైసలు వేసారు? ఎంతమంది పేదోళ్ళ అకౌంట్లో నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు వేసారు? ఎంతమంది రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు రైతు భరోసా వేసారు? ఎంతమంది కౌలు రైతుల అకౌంట్లో పదిహేను రూపాయల భరోసా వేసారు? ఎంతమంది రైతు కూలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు? ఎంతమంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసారు? ఎంతమంది రైతులకు బోనస్ ఇచ్చారు? ఎన్ని కొనుగోలు కేంద్రాల్లో ఇలా తాలు తెరుగు లేకుండా ఇలా కొనుగోలు ప్రారంభించారు? ఎంతమంది పేదలకు ఐదు లక్షల రూపాయలు ఇండ్లు జాగలేని వాళ్ళకి ఇచ్చారు? ఎంతమంది విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డులు ఇచ్చారు? ఈ కరీంనగర్ పార్లమెంట్ వర్గంలో ఈ ఆరు గ్యారెంటీలో ఇవి కూడా భాగమా కాదా మీకు? వీటి మీద మాట్లాడాలి. వీటి మీద మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. లేనిపోని చెప్పి లేనిపోని క్రియేట్ చేసి అరే వాళ్ళ ముఖ్యమంత్రిని మంత్రులు తిరుగుతూనే వీళ్ళు కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ, ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్ని మూసుకొని కూర్చున్నారు. ఖండించారు, విమర్శించారు, పేర్కొన్నారు, ఇంతే. ఇలా బండి సంజయ్ తిట్టడం మాత్రం బూతులు వస్తాయి వాళ్ళకి. మేము ఏమనకుండా అన్నాడు క్రియేట్ చేయడానికి మాత్రం ఆలోచన వస్తుంది. వాళ్ళ పార్టీ నాయకులను తిడుతూనే ఆ స్థాయిలో స్పందించని వ్యక్తులు వీళ్ళు. స్పందించాలి కాబట్టి అట్లా నా మాత్రం స్పందిస్తారు. కేసీఆర్, కేటీఆర్ దోస్తాను వీళ్ళందరూ కూడా లోపాయికారు ఒప్పందం ఏదంటే వాళ్ళు బండి సంజయ్ని ఓడగొట్టాలి. బండి సంజయ్ చేసిన అభివృద్ధి వాళ్ళకి కనబడదు, వాళ్ళకి చెవులు కనబడాయి, కళ్ళకి కనబడదు.